శ్రీకృష్ణ నిర్యాణం. కురుక్షేత్ర సంగ్రామం అనంతరం విశ్వామిత్ర మహర్షి, కణ్వ మహర్షి, నారద మహర్షులు శ్రీకృష్ణుడి దర్శనార్థం ద్వారకకు వచ్చారు. అక్కడ ఉన్న ద్వారక యువకులకు ఒక చిలిపి ఊహ తట్టింది. అందులోని ఒక బాలుడినికి స్త్రీవేషం వేసి వాళ్ళ ముందుకు తీసుకువెళ్లి మగబిడ్డ పుడతాడా ఆడబిడ్డ పుడతాడా అని అడిగారు. దివ్య దృష్టితో చూసిన మహర్షులు కోపం వచ్చి ముసలం పుడుతుంది అని చెప్పారు. అది మీ యాదవ వంశాన్ని మొత్తాన్ని నాశనం చేస్తుందని శపించారు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు విధిరాతను ఎవ్వరూ తప్పించలేరని, యాదవ వంశానికి కాలం చెల్లింది అనుకున్నాడు. మహర్షుల తపశ్శక్తి ఫలితంగా ఆ యువకుడికి ముసలం జన్మించింది. అది కృష్ణుడి వద్దకు తీసుకుపోయారు. కృష్ణుడు పూర్తిగా అరగదీసి సముద్రంలో కలపమన్నాడు. చివరగా మిగిలిపోయిన ఓ ముక్కను ఇంకా అరగదీయలేక సముద్రంలో పడవేశారు. తీరానికి కొట్టుకు వచ్చిన ఆ రోకలి ఒకానొక చోట ఇసుకలో దిగబడింది. కృష్ణుడికి ఇవన్నీ తెలిసిన విధిరాతను తప్పించే శక్తి లేక మిన్నకుండిపోయాడు. సముద్ర తీరానికి వెళ్లిన యాదవులు సుష్టిగా భోజనం చేసి కృష్ణుని ముందే మద్యం తాగి ఒకరితో ఒకటి కలహించుకోసాగారు. కృష్ణ నిర్యాణానంతరం అర్జునుడు పాండవులు కలిసి ఏం చేశారు అన్నది తెలుసుకోవడానికి ఈ పూర్తి వీడియోని చూడండి.